నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కిశోరి వికాసంపై జిల్లా స్థాయి శిక్షకులకు శిక్షణ కార్యక్రమం. కిశోరి బాలికలలో మానసిక ఒత్తిడిని తగ్గించాలి. ఐసిడిఎస్ పిడి బాలికలకు పౌష్టికాహారం అందించి రక్తహీనత నుండి కాపాడాలి. డిఎం అండ్ హెచ్ఓ నైపుణ్యతతో కూడిన విద్యతో బాలికలు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. స్కిల్ డెవలప్మెంట్ అధికారి. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరం. Women safety S I Chittoor. కిషోర్ బాలికలు శారీరకంగా మానసికంగా సమస్యలు ఎదుర్కొంటారని, సరైన అవగాహన అవసరమని ఐసిడిఎస్ పిడి హైమావతి పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా సచివాలయంలోని డిఆర్డిఏ సమావేశపు మందిరంలో కిషోరి వికాసం జిల్లా స్థాయి కార్యక్రమం ఐసిడిఎస్ శాఖ ఆధ్వర్యంలో సిడిపిఓలు, సూపర్వైజర్లు తదితరులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి D M and H O Prabhavatidevi, skill development అధికారి Gunasekhar, women safety S Nagaraj Soujanya తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ పిడి మాట్లాడుతూ పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల ఉన్న కిషోర బాలికలకు శారీరకంగా మార్పులు సంభవిస్తాయని, ఋతుక్రమం ప్రారంభం కావడం, శారీరకంగా వచ్చే మార్పులపై అవగాహన లేకపోవడంతో మానసిక ఒత్తిడికి గురి కావడం జరుగుతుందని, బాలికలు సమస్యలను తల్లిదండ్రులను వ్యక్తపరచడానికి సంకోచిస్తారని, కిషోరి వికాస కార్యక్రమం ద్వారా బాలికలకు శారీరకంగా సంభవించే మార్పులు, సమాజంలో మెలగాల్సిన తీరుతెన్నులను అవగాహన కల్పించాలన్నారు. ఆరోగ్యంగా పౌష్టికాహార సమతుల్యత ఆహారం ఖచ్చితంగా తీసుకోవాలని సంబంధిత శాఖలకు సంబంధించి మండల పరిధిలో గల అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎంలకు శిక్షణ అందించి మండలాల్లో గల కిషోర్ బాలికలకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నారు. డిఎం అండ్ హెచ్ఓ మాట్లాడుతూ కిషోర్ బాలికలకు ఆరోగ్య రక్షణ చాలా అవసరమని, భవిష్యత్ తరాలకు జన్మనిచ్చే తల్లులుగా ఆరోగ్యం కాపాడుకోవడం అవసరమని అన్నారు. మన దేశంలో పౌష్టికాహార లోపంతో దాదాపు యాభై శాతం మంది రక్తహీనతతో బాధపడుతున్నారని, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల ఆవశ్యకతకు వివరించి రక్తహీనత నుండి కాపాడాలన్నారు. ఋతుక్రమం సమయంలో తీసుకోవాల్సిన వ్యక్తిగత శుభ్రతపై తల్లి లేక ఉపాధ్యాయురాలు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, సిడిపిఓలు, విద్యార్థులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, వాళ్ళు ఇంకా ఇతరత్ర ప్రలోభాలకు గురి కాకుండా ఎలా ఉండాలా. నెక్స్ట్ ఆ ఎదిగేటువంటి ఏజ్లో న్యూట్రిషన్ అనేది కూడా ఒక ప్రాబ్లం. మేము ఏదో లావ్ అయిపోతున్నామో సరిగా తినద్దు, పక్కన అమ్మాయి సన్నగా ఉంది, నేను కొంచెం లావున్నా.
బరువు పెరగదు. తిండి తినకుంటే బరువు పెరగకుండా ఉండొచ్చు. ఇది అన్నమాట. మరి తిండి తినకపోతే మనకు బ్రెయిన్ మిగతా అవయవాలన్నీ ఎట్లా పనిచేస్తాయి? అవన్నీ కరెక్ట్గా కళ్ళు కానీ, బ్రెయిన్ కానీ, చేతులు కానీ, ఆలోచించే విధానం కానీ, మెంటల్ స్టెబిలిటీ కానీ అవన్నీ కరెక్ట్గా ఎప్పుడు వస్తుంది మనకు? పౌష్టికాహారం కరెక్ట్గా తీసుకున్నట్లయితే మనిషి స్టేబుల్గా ఉంటాడు. ఇప్పుడు మీరందరూ కూడా రిసోర్స్ పర్సన్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో నెక్స్ట్ మీరు మండలానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ హాజరైనటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ మండల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మండల్ లెవెల్లో కింద స్థాయి సిబ్బందికి, అంగన్వాడీ కార్యకర్తలకైతే ఏమి, ఏఎన్ఎంలకైతే ఏమి, మహిళా పోలీసులు అయితే ఏమి, వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా ఈరోజు జాగ్రత్తగా విని అందరూ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వినేసేసి మీరు కూడా మీ మండల స్థాయిలో ఎఫెక్టివ్గా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. తీసుకొని వాళ్ళందరినీ గ్రూప్స్గా తయారు మనము చేయాలి. గ్రూప్స్గా తయారు చేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
అందరికీ నమస్కారం. సో అందరికీ తెలుసు, అడోల్సెంట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఈ పీరియడ్ లోనే మనము eleven to eighteen years age group లోనే ఈ అడోల్సెంట్ పిల్లలు వాళ్ళకి హెల్త్ కేర్ అనేది మనం ప్రాపర్ గా తీసుకుంటే వాళ్ళు ఫ్యూచర్ లో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళే ఫ్యూచర్ మదర్స్ అవుతారు. కాబట్టి వాళ్ళకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ అందరికీ తెలుసు, మన ఇండియాలో ఇప్పటికీ fifty percent of the adolescent girls are suffering with anaemia, అంటే రక్తహీనతతో సఫర్ అవుతా ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ అనమాట. యాక్చువల్ గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రీజనబుల్, మనం యాక్సెప్టబుల్ రేంజ్ అని చెప్తాం. కానీ మన దగ్గర మన ఇండియాలో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. సో దానికి అన్నిటికీ కారణాలంటే మెయిన్ గా ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడము, proper awareness on nutritious diet అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనము అడ్రస్ చేయగలగాలి. పిల్లలకి అవేర్నెస్ అనేది కలిగించాలి, మంచి డైట్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా personal hygiene. So during menstruation కానీ ఖచ్చితంగా శానిటరీ నాప్కిన్స్ యూజ్ చేయాలి. సో అవి యూజ్ చేయకపోతే అవి ప్రాపర్ గా ఎలా డిస్పోజ్ చేసుకోవాలి, ఎన్ని టైమ్స్ చేంజ్ చేసుకోవాలి అనేది కూడా మనము మదర్ కానీ స్కూల్లో టీచర్స్ కానీ అందరూ కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి, ఇంక్లూడింగ్ మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. సో ఆ విధంగా చేస్తే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి, వాళ్ళు హెల్తీగా పెరగలుగుతారు. కొన్ని ఇష్యూస్ అనేవి వాళ్ళు చెప్పలేరు. యాక్చువల్ గా వాళ్ళు సైకలాజికల్ గా పిల్లలతో సీక్రెట్ గా టీచర్ కానీ మదర్ కానీ మంచిగా అంటే ఏమంటాము వాళ్ళకి సపరేట్ గా వాళ్ళతో కౌన్సిలింగ్ లాగా చేస్తే తప్ప వాళ్ళకి అవగాహన అనేది రాదు.
అట్లే మనకు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు హెల్ప్ లైన్ నెంబర్ అంటే ఇంతకు ముందు హండ్రెడ్ డయల్ హండ్రెడ్ ఉండింది, ఇప్పుడు వన్ వన్ టూ. అంటే మీరు ఫీల్డ్ లెవెల్లో వెళ్తున్నప్పుడు ఈ విషయాలు అనేవి మీ కింది స్థాయి సిబ్బందితో కానీ జనాలతో కానీ పబ్లిక్తో డిస్కస్ చేస్తారని చెప్తున్నాను. అంటే ఈ ఇన్ఫర్మేషన్ గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకెళ్లాల్సిన వాళ్ళు మీరే కాబట్టి. So emergency number police point of వ్యూలో. సో ఈ వన్ వన్ టూ కాల్ చేసినప్పుడు ఇమ్మీడియట్ గా నియర్ బై పోలీస్ హెల్ప్ అనేది అక్కడ ఇష్యూ ఏదన్నా క్లియర్ చేస్తుంది. అదే కాకుండా ఇంతకు ముందు దిశ యాప్ అనే పేరుతో ఉండింది, ఇప్పుడు సేమ్ ఫీచర్స్ అంతా ఒకటే, కానీ పేరు చేంజ్ అయింది, women safety app. Safety app same S O S బటనే ఉంటుంది. అందులో కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఎస్ఓఎస్ బటన్ ప్రెస్ చేస్తే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో అక్కడ ఉన్న నియర్ బై పోలీస్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. దగ్గరలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఫోన్ నెంబర్స్ కానీ హాస్పిటల్ నెంబర్స్ అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఎప్పుడన్నా మీరు కానీ ఎవరన్నా అమ్మాయిలు కానీ సింగిల్ గా ట్రావెల్ చేసేటప్పుడు ఇందులో ఆన్లైన్ ట్రాకింగ్ కూడా పెట్టుకోవచ్చు. అంటే మీరు వెళ్ళే కరెక్ట్ లొకేషనా కాదా అనేది ఆ యాప్ ద్వారా చూసుకోవచ్చు. ఇందాక పెద్దలంతా చెప్పారు చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పి. సో చైల్డ్ మ్యారేజెస్ అంటే బిలో అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల లోపు మ్యారేజ్ జరిగితే, అబ్బాయికి ట్వంటీ వన్ ఇయర్స్ లోపు మ్యారేజ్ జరిగితే చైల్డ్ మ్యారేజ్ కింద పరిగణిస్తారు. అంటే చట్ట ప్రకారం అది నేరం, అది అందరికి తెలిసిన విషయమే. దానికి అన్ని డిపార్ట్మెంట్లు కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. ఫస్ట్ అది నేరము అనే విషయాన్ని మనం బయటకు తీసుకెళ్ళగలగాలి. చాలా మందికి వాళ్ళు చేసే తప్ప కాదా అనేది కూడా తెలియని స్టేజ్ లో ఉంటారు పబ్లిక్. సో అది ఒక చట్ట ప్రకారము ఒక నేరము. దాని కింద ఎవరన్నా ఈ చైల్డ్ మ్యారేజ్ జరిపిస్తే జరిపించిన వాళ్ళు, దానికి హాజరైన బంధువులు, పెళ్లి చేసిన పురోహితుడు కూడా చట్ట ప్రకారము శిక్షార్హుడే అవుతాడు. ఈ విషయాన్ని చెప్పగలగాలి మనం.
వరకు మనం నైపుణ్యత మనకి మెయిన్గా వాళ్ళకి ఏ టైపు సెల్ఫ్ ఎంప్లాయ్ ఇవ్వడమా, లేదంటే వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ కల్పించి మీకు ఎలా వెళ్తే ఎడ్యుకేషన్ మనకి చాలా వేస్ ఉన్నాయి, ఎలా డిప్లొమా వెళ్తారా, లేదా టెన్త్ వెళ్తారా, లేదా ఏ డిగ్రీ వెళ్తారా ఎలా అనేది, లేదంటే వాళ్ళు ఏదైనా కొద్దిగా షార్ట్ టర్మ్ ఏదైనా ట్రైనింగ్ నేర్చుకొని ఏదో కోర్స్ చేసుకొని జాబ్ చేశారంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఏదో ఒక ఎంప్లాయబిలిటీ ఉంటే ఆ ఏజ్ గ్రూప్ దాకా మనకి ఎయిటీన్ ఇయర్స్ దాకా వాళ్ళకి మధ్యలో మ్యారేజ్ చేయాలా, వాళ్ళు ఖాళీగా ఉంటేనే ఇలాంటి ఏదైనా అన్నెసరీ థింగ్స్ అన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనము మనం ఏదో ఒక రకమైన స్కిల్ అనేది వాళ్ళకు ఇవ్వచ్చు. మన గవర్నమెంట్ తరఫున ఇస్తున్నాం స్కూల్స్లోనా కానీ.
బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం. భారతీయుడైన నేను ఈరోజు అన్ని విధాల వ్యక్తిగతముగాను నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం.
<laughs>